జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. Ayodhya పురవీధులన్నీ కూడా జై శ్రీరామ్ నినాదాలతో మారుమోగుతున్నాయి. ఓవైపు ఎముకల కొరికే చల్లండి, దగ్గర దగ్గర 7 డిగ్రీలు ఉండొచ్చు. మొదటి రోజు అంటే ప్రతిష్టకి ముందు రోజు నేను ఇక్కడికి రావడం జరిగింది Ayodhya. అసలు చాలా చల్లగా ఉంది, ఇంక తట్టుకోలేనంత చలి అనమాట. ఇవాళ ఇంకా పెరిగిపోయింది. అయినా ఈ చలిని లెక్క చేయకుండా ఎంతో మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఎందుకంటే 23వ తారీఖు నుంచి సామాన్య భక్తులకి దర్శన భాగ్యం కల్పిస్తున్నారు. ఆ బాలరాముడి దర్శనం చేసుకోబోతున్నారు అనమాట. అంత జన సందోహంగా భక్తులతో కోలాహలంగా ఉంది. అయితే ఈ చలికి మాత్రం తట్టుకోలేక ఇలా తీసుకున్నాం అనమాట ప్రస్తుతానికి. ఎందుకంటే మినిట్ టు మినిట్ అప్డేట్స్ ఇవ్వాలి, ఎక్కడికన్నా వెళ్ళి వేరే ప్రాంతం దగ్గరికి వెళ్ళి చేద్దామన్నా కూడా చాలా చల్లగా అనిపిస్తుంది. అయితే ఇక్కడ నాకు ఒక స్పెషల్ గా ఒక వస్తువు కనపడింది, అదేంటో నేను మీకు చూపిస్తాను చూడండి. ఇదే మామూలుగా చలికాలం అంటే మనం ఏం చేస్తాం, చలిమంట దగ్గరికి వెళ్తాం, చలి కాచుకుంటాం. ఇక్కడ ఒక మోడర్న్ చలిమంట కనిపిస్తుంది. ఒక్కసారి లుక్ చూడండి. ఇలా కింద నుంచి చూస్తే మొత్తం స్టీల్ తో ఇదంతా కవర్ చేసేసారు. జస్ట్ ఒక పోల్ లాగా ఉంది. పైన ఇక్కడి నుంచే హీట్ వస్తుంది, పైన ఇంకొంచెం సెక్యూర్ గా ఒక గొడుగులాగా మళ్ళీ మనకి అక్కడ కనిపిస్తుంది. వెచ్చగా ఉంది ఇక్కడ. సో నాకు ప్రస్తుతానికి వీటితో పని లేదనిపిస్తుంది. 1 minute, yes please పట్టుకోండి. ఇలా కాచుకోవడమే. ఇక్కడి నుంచి చేతులన్నీ ఎలా అయిపోయినాయి అంటే గడ్డ కట్టేస్తున్నాయి, ఇలా ఇలా వంకర్లు అయిపోతున్నాయి, అంత ఘోరమైన చలేస్తుంది. చల్లగా భలే ఉంది, కానీ చాలా హైట్ లో కనపడుతుంది. అయితే వీటి గురించి నేను అడిగాను, ఇక్కడ ప్రత్యేకంగా మనకి చాలా చలేస్తుంది కదా, సో ఎక్కడికక్కడ హీటర్స్ అరేంజ్ చేయడం అంటే అది వేరే ఎక్కడో రూమ్స్ దగ్గర పెట్టాలి, ఇలా రోడ్డు మీద వెళ్ళే వాళ్ళ కోసం. మరీ ముఖ్యంగా వేల మంది పోలీసుల పహారాలు ప్రస్తుతం Ayodhya ఉందండి. రాత్రి పగలనే తేడా లేకుండా 24/7 వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో అలా ఆ చలిలో వణుకుతూ సెక్యూరిటీ అనేది మనం చూస్తున్నాం. మనందరం ఎంత హ్యాపీగా ఇక్కడ ఉంటున్నామో భద్రత మధ్యలో. ఆ వాళ్ళకి కొంచెం ఆ చలి కాచుకోవడానికి వెసులుబాటుగా ఇచ్చిన సౌకర్యాలు అనమాట ఇవన్నీ కూడా ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ప్రత్యేకించి అయోధ్యలో ఈ విధంగా ఏర్పాటు చేశారు. నేనైతే ఇవి చూడడం ఫస్ట్ టైం. నార్మల్ గా మనం చలిమంట కాచుకోవడం వేరే రకం హీటర్స్ అలాంటివి చూశాను, కానీ ఇదైతే ఫస్ట్ టైం. ఇందులో ఏంటంటే లోపల మనకి సిలిండర్ ఉంది, నార్మల్ మనకి ఎల్పిజి సిలిండర్ ఉంటుంది కదా, సో అదే సిలిండర్ ఉంటుంది ఇక్కడ. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇది మొత్తం ఇలా పోల్ లాగా ఇందులోంచి మనకి పైప్ అరేంజ్ చేశారు. ఈ లోపలికి, ఈ లోపల నుంచి పైప్ వచ్చి ఇక్కడ నుంచి గ్యాస్ అనమాట. ఇక్కడ మనకి జస్ట్ నార్మల్ గా ఎలా హీట్ చేసుకున్నా అలాగే హీట్ చేసుకోవాలి, పెంచుకోవడానికి తగ్గించుకోవడానికి అనమాట. ఇలా మూమెంట్ ఒకసారి చూడండి, ఇలా కొంచెం పెంచడానికి తగ్గించడానికి, హై అండ్లో. మనం నార్మల్ గా గ్యాస్ స్టవ్ ఎలా యూస్ చేస్తాం సేమ్ అదే మాదిరిగా అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఈ పైన ఈ ట్రే లాగా అంటే గొడుగులాగా ఇలా చేయడం ఏంటి రీజన్ ఏంటి అని అంటే కనుక ఈ హీట్ వీటిలోంచి ఈ చిన్న చిన్న హోల్స్ లోంచి బయటకు హీట్ వస్తుంది కదా ఆ మంట, పూర్తిగా చేయకాలకుండా సెక్యూర్ గా ఇలా జాలీలాగా పెట్టేశారు ఇలాగా. అయితే దీని నుంచి మనం ఇలా దగ్గర కొంచెం ఇలా దగ్గరగా పెట్టి చలి కాచుకోవచ్చు, అంటే కొంచెం ఆ వెచ్చదనాన్ని మనం ఫీల్ అవ్వచ్చు. ఇలా వచ్చిన వేడి ఆ మంట పైకి పోకుండా మళ్ళీ అది బౌన్స్ బ్యాక్, మళ్ళీ రివర్స్ అయ్యి మనకి ఇక్కడ ఉన్న వాళ్ళకి వర్షం పడినప్పుడు ఎలా గొడుగు కింద ఉంటే మనకి ఆ సెక్యూర్ అవుతామో ఇలా ఆ వెచ్చదనం మళ్ళీ ఇలా రివర్స్ లో వస్తుంది అనమాట. ఇంకా కొంచెం హైట్ లో ఉన్న వాళ్ళకైతే బాగా తెలుస్తుంది, బట్ ఇక్కడికి నాకు తెలుస్తుంది కూడా. సో ఓవరాల్ గా చూసుకుంటే భలే ఉంది. ఇదొక 8-9 అడుగులు అరేంజ్ చేశారు. ఇలా కొంచెం కొంచెం హైట్స్ లో కూడా అరేంజ్ చేశారు. ఇవి కేవలం ఒకటే కాదు, దగ్గర దగ్గర మొత్తం ayodhya ఈ పురవీధులన్నింటిలో ఉంచారనమాట. దగ్గర దగ్గర ఒక 20-30 ఏర్పాటు చేశారు. బట్ అన్ని కూడా చాలా చాలా ఉపయోగపడతాయి ఈ టైంలో. నాకు చూడగానే ఒక్కసారి వీడియో చేయాలని అనిపించింది, కానీ హ్యాట్స్ ఆఫ్, మంచి ఆలోచన. ఎందుకంటే ఏదో ఒక రకంగా ఒక చిన్న సౌకర్యం ఏర్పాటు చేయాల్సిందే. అటు పోలీసులు రాత్రి పగలు వాళ్ళు పహారా కాస్తారు కాబట్టి వాళ్ళ కోసమే కావచ్చు. ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చారండి, వేరే వేరే రాష్ట్రాల నుంచి, కొంతమంది అయితే వేరే దేశం నుంచి కూడా వచ్చారు. ఇక్కడ ఇలా జరుగుతుంది, మా రామయ్య ఉత్సవం జరుగుతుందని చెప్పి. వాళ్ళకి పాపం ఎంత చలి ఇక్కడ ఉంటుందని తెలియదు చాలా మందికి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇగో నాలాంటి పరిస్థితే, ఇలా జర్కిన్స్ పెట్టుకుని లేకపోతే గ్లౌజెస్ వేసుకుని ఇలా చేస్తూ ఉన్నారు. బట్ అలాంటి వాళ్ళకైతే కొంచెమైనా సేద తీరుతారు వీటి వల్ల. మోడర్న్ చలిమంటలు అనమాట. ఏమనంటే హీటర్స్ ఇవి అని చెప్పారు, బట్ చాలా బాగుంది. కాసేపు చలి కాచుకుందాం.